హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమందరం బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని, అందరికీ ఆయన అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు కృష్ణాష్టమి కదా, మేము ఎలా కృష్ణాష్టమి చేసుకుంటాం అనే దానికి ఈ వీడియో చేస్తున్నాను. ఇవి చాలా రోజుల నుంచి క్రాఫ్ట్లన్నీ చేశానండి. నాకు కృష్ణుడు అంటే చాలా ఇష్టం. ఇంకా ఆయన మీద ఉన్న ఇష్టం కొద్దీ ఇంకా ఎంతో చేయాలనిపించింది. పిస్తా షెల్లునండి, వీటిల్ని చాలా కాలం నుంచి కలెక్ట్ చేసి పెట్టుకుంటా వచ్చాను. ఇవంతా పిస్తా షెల్లు, ఇవంతా పేపర్ కలర్ పేపర్స్ ఉంటాయి కదా, అవి వాటితో క్రాఫ్ట్ అన్నీ చేశాను. ఇలా అలంకరించాను. ప్రతి సంవత్సరం ఒక్కొక్కలాగా అలంకరిస్తూ ఉంటాము.
అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. మీరు ఎలా చేసుకున్నారండి కృష్ణాష్టమి? మేమైతే ఏ విధంగా స్వామిని ఆహ్వానించుకుంటూ అందరం కలిసి ఎంతో సంబరంగా సంతోషంగా బాగా చేసుకున్నామండి కృష్ణాష్టమిని. కృష్ణయ్య అంటేనే సంతోషము, ఆయన ఉన్న చోట ఆనందం తప్ప ప్రేమ తప్ప ఇంకేమీ ఉండదు కదా. కానీ పాపం కృష్ణయ్య పుట్టినప్పుడే అమ్మా నాన్నల్ని దూరం చేసుకొని ఎక్కడో ఎదిగాడండి పాపం. అలాగ శత్రువులతో పోరాడుతూ ఎదుగుతూ ప్రియురాలను కూడా దూరం చేసుకొని ఎన్నో బాధలు అనుభవిస్తూనే 10 మందికి ఆయన ఆనందాన్ని సంతోషాన్ని పంచాడండి. అదే కృష్ణతత్వం అంటే. అందుకే మనం కూడా 10 మందికి మనసుకి నచ్చేలాగా నడుచుకొని ఎవరిని ద్వేషించకుండా మంచిగా నాలుగు మాటలతో వాళ్ళని సంతోషపెట్టేలాగా ఎదగాలి. అదే కృష్ణతత్వం. అలాగే చెప్తుంది కృష్ణుడి యొక్క ముఖం మనకి. మధురాష్టకంలో అదే కదా చెప్పారు, అంతా మధురమే ఆయన అంటేనే, కృష్ణుడంటేనే మధురం. ఇంకా ఇలా అందరం కలిసి మేము ఉయ్యాల ఊపి కృష్ణయ్యని ఆయనకి నచ్చిన ప్రసాదాలు పాలు, పెరుగు, వెన్న, అటుకులు పెట్టి ఆయనకి ఆరగింపు చేసేసి అందరం కలిసి చూసి ఎంతో ఆనందించాము. ఎలా ఉందో ఖచ్చితంగా షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలండి.